Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్లో ఉన్న లోటస్ పాండ్ కూడా హైడ్రా నోటీసులు ఇచ్చింది అన్న వార్త సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వస్తే లోటస్ పాండ్లో ఉంటారు. గతంలో కూడా ఆయన రాజకీయాలు హైదరాబాద్లో ఉన్నటువంటి లోటస్ పాండ్ నుంచే చేసిన పరిస్థితి ఉంది. సో గతంలో కూడా లోటస్ పాండ్ దగ్గర అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, అవుట్ చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు, అక్కడ అక్రమ నిర్మాణాలకు సంబంధించిన ఫిర్యాదులు చాలా వచ్చాయి. ఏ విధంగా కూల్చేస్తున్నారు, ఇది గతానికి సంబంధించిన విజువల్. ఇది 2 నెలల క్రితం జరిగినటువంటి కూల్చివేతలకు సంబంధించిన దృశ్యం మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అక్రమ నిర్మాణాలు చేశారు, సెక్యూరిటీ అవుట్ పోస్టులు కూడా అక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేస్తే అక్కడ స్థానికులు తీవ్రంగా ఫిర్యాదులు చేశారు. చిన్న వర్షం పడ్డా కానీ అక్కడ వాహనదారులకి ఆ తర్వాత పాదచారులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పిన కంప్లైంట్స్ నేపథ్యంలో అక్రమ నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి అధికారులు కూడా నిర్ధారించుకున్న తర్వాత ఈ కూల్చివేతలు అనేవి ప్రారంభించిన పరిస్థితి కనిపిస్తుంది. సో లోటస్ పాండ్ దగ్గర అక్రమ కట్టడాలు ఉన్నాయని చెప్పి అది 100% కరెక్టే. అందుకు కాబట్టి అక్కడ అధికారులు కూల్చివేసిన సిచ్యువేషన్ ఇక్కడ మనకి చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు హైడ్రా చాలా సీరియస్ గా ముందుకు పోతుంది. హైడ్రా అక్రమ నిర్మాణాలన్నీ కూల్చేస్తుంది. చెరువులు ఆక్రమించిన, పార్కులు ఆక్రమించిన, ప్రభుత్వ భూములు ఆక్రమించిన, కాలువలు ఆక్రమించిన, ఏది ఆక్రమించినా సరే వాటిని కూల్చేస్తాం అని చెప్పి రంగనాథ్ గారు హైడ్రా కమిషనర్ ఉన్నారు. చాలా సీరియస్ గా వర్క్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. నాగార్జున గారి భవనం కూల్చేశారు. అలాగే రాజకీయాలకి అతీతంగా ఏ పార్టీ అయినా సరే మా పార్టీ వాళ్ళ భవనాలు ఉన్నా కూల్చేస్తామని చెప్తా ఉన్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి, మల్లారెడ్డి, ఓవైసీ, సో ఇలాంటి విద్యా సంస్థలు కూడా వాళ్ళకు కొంత టైం ఇస్తున్నాము, వాటిని కూడా భవిష్యత్తులో కూల్చేస్తామనే సిగ్నల్ అనేది పంపించిన పరిస్థితి. సో హైడ్రా అనేది ఎంత ఫాస్ట్గా, ఎంత వేగంగా నాలాలు కబ్జా చేసిన వాళ్ళ దగ్గరికి పోయి కూల్చేస్తోంది. తర్వాత అన్ని రకాల అక్రమ నిర్మాణాలను కూడా కూల్చేస్తున్నాయి. ఈరోజు ఉదయం నుంచి ఒక వార్త అయితే తెగ హల్చల్ చేస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్ గతంలో కూల్చేశారు. అక్రమ నిర్మాణాలు అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న షట్టర్లని, చిన్న చిన్న గదుల్ని, రోడ్డుకు అడ్డంగా ఉన్న వాటిని సగం మేర ఏ విధంగా కూల్చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఇప్పుడు పూర్తిగా భవనాన్ని లేపేస్తున్నారు. ఇది పూర్తిగా FTL పరిధిలో ఉంది, బఫర్ జోన్ లో ఉందని చెప్పి కంప్లైంట్స్ వచ్చినాయి. ఎందుకంటే కేటీఆర్ గారికి సంబంధించిన ఫామ్ హౌస్ దగ్గర కూడా నీటిపారుదల అధికారులు, రెవెన్యూ అధికారులు కొలతలు వేసుకున్నారు. కొలతలు వేసుకుని ఎస్ ఇది బఫర్ జోన్లో ఉంది, ఎస్ ఈ నిర్మాణం అక్కడ ఉన్నటువంటి కాలువను ఏదైతే ఫిరంగి నాలా ఉందో దాన్ని కబ్జా చేసి మరి అక్రమ కట్టడం చేశారని చెప్పి అధికారులు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో అట్లాగే ఇక్కడ కొలతలు చేయబోతున్నారు. ఇది పూర్తిగా FTL పరిధిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్ కూడా కూల్చేస్తున్నారు హైదరాబాద్లో అని చెప్పి ఒక వార్త తెగ స్ప్రెడ్ అవుతుంది. అయితే ఈ వార్త పూర్తి స్థాయిలో ఫేక్ అని చెప్పి రంగనాథ్ గారు స్పష్టం చేశారు. ఇంకా మేము లోటస్ పాండ్ దగ్గరికి పోలేదు, ఇంకా అక్కడ ఎలాంటి కొలతలు చేయలేదు, సోషల్ మీడియాలో జగన్ గారి లోటస్ పాండ్ కూల్ చేస్తున్నామని చెప్పేసి అంటూ ఉన్నారు కదా, అది వాస్తవం కాదు. ఒకవేళ FTL పరిధిలో ఉంటే ఉంటే తప్పకుండా దాన్ని కూడా కూల్చేస్తాము. నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమిస్తే, నిబంధనలకు విరుద్ధంగా అక్కడ నిర్మాణాలు జరిగితే దాన్ని కూల్చేయడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ప్రస్తుతానికైతే మాకు అలాంటి సమాచారం దీనికి సంబంధించి ఇంకా మేము తీసుకోలేదు. ఎందుకంటే విడతల వారీగా వస్తూ ఉన్నారు. అంటే ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా చెరువులు కబ్జా చేస్తున్నాయి, వర్షం పడితే వాటర్ ఎక్కువగా వస్తే ముందుగా ఏ ఏ ప్రాంతాలు నీట మునుగుతాయి, అక్కడ నిర్మాణాలు ఏవి తొలగించాలి, ఇట్లా ప్రయారిటీ వారీగా ముందుకు పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా అన్ని చెరువుల దగ్గర పూర్తిగా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి అది అంచనా వేసుకుని ఆ నిర్మాణాలను కూల్చేస్తున్నారు. ఇంకా ఇక్కడికి రాలా, ఇది జూబ్లీహిల్స్ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఇంకా ఇక్కడికి రాలేదు అధికారులు. ఈ ఏరియాకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా పూర్తిగా, ఎందుకంటే దుర్గం చెరువు ఏరియాకి అక్కడ కూడా చాలా మందికి 204 మందికి నోటీసులు ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారి బ్రదర్ కూడా నోటీసులు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో తన మన భేదం లేదు, తరతమ భేదాలు ఏమీ లేకుండా ఎవరు నిబంధనలకు విరుద్ధంగా నివసిస్తున్నా, అది నివాస ప్రాంగణాలు కావచ్చు, వ్యాపార సముదాయాలు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకో ఆఫీసులు కావచ్చు, ఏవైనా సరే, సో రూల్స్కి విరుద్ధంగా ఉంటే మాత్రం దాన్ని కూల్చి పడేస్తూ నిర్దాక్షిణ్యంగా రేవంత్ రెడ్డి గారే చెప్పారు. మాకు ఇంకా ఒత్తిళ్లు వస్తున్నాయి, రాజకీయంగా వ్యాపార సంబంధాలు ఉన్నవాళ్ళు, మా అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ లిస్టులో, వాళ్ళు కూడా ఫోన్స్ చేస్తున్నారు. కొంత ఒత్తిడి అయితే ఉంది, కానీ ఒత్తిడికి తలొగ్గను, అట్లా ఒత్తిడికి తలొగ్గే గత ప్రభుత్వాలు తప్పు చేశాయి, కానీ ఆ తప్పు నేను ఈసారి చెయ్యను అని చెప్పి స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఈ లోటస్ పాండ్ కూల్చివేతలు గతంలో కూడా జరిగాయి కాబట్టి ఇది కూడా కూల్చేస్తారు అని చెప్పి జరుగుతున్న ప్రచారాన్ని ఇప్పటి వరకైతే ఆ ప్రచారం నమ్మొద్దు. ఇంకా దాని జోలికి ఇంకా మేము పోలేదు. అది FTL పరిధిలో ఉందా లేదంటే బఫర్ జోన్లో ఉందా, ఎంతవరకు ఆక్రమించి కట్టారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా మేము తీసుకోలేదు. వాటిని చెక్ చేస్తాము. చెక్ చేస్తే ఒకవేళ ఉంది అని నిర్ధారణ అయితే మాత్రం అప్పుడు కూల్చేస్తాం. సో మాకు అందులో జగన్మోహన్ రెడ్డి ఉన్నారా, కేసీఆర్ ఉన్నారా, ఇంకో రాజకీయ నాయకుడు ఉన్నారా మాకు సంబంధం లేదు. మా పని మేము చేసుకుంటా పోతాం. ఇప్పటివరకు అయితే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం నమ్మొద్దు, అది ఫేక్ ప్రస్తుతానికైతే. నెక్స్ట్ ఈ ఏరియాకి మేము వచ్చినప్పుడు అక్కడ మేము కొలతలు తీసుకుంటాం. ఆ కొలతలు తీసుకున్నాక ఉంది అని నిర్ధారించుకుంటే అప్పుడు కూల్చేస్తామని చెప్పి రంగనాథ్ గారు సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ప్రచారాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో గతంలో లోటస్ పాండ్ దగ్గర ఉన్న అక్రమ నిర్మాణాలని కూల్చేస్తున్నారు. అప్పుడు ఇంకా హైడ్రా ఏర్పడలేదు, ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాలు ఇక్కడ కూల్చేస్తున్న పరిస్థితి ఉంది. సో అదే ఇక్కడ ఉన్నటువంటి జనానికి ఏంటంటే ఇది అక్రమ నిర్మాణం కాబట్టి గతంలో కొంత భాగాన్ని తొలగించారు, ఇది పూర్తిగా అక్రమ నిర్మాణమే, దీని దగ్గరకు కూడా వస్తున్నారు, ఆల్రెడీ డెసిషన్ అయిపోయిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు కాబట్టి దానికి కొంత క్లారిటీ ఇచ్చారు. సో ఒరిజినల్గా అక్కడ ఏం జరిగిందనేది ఇంకా అధికారులు అక్కడికి వచ్చి చెక్ చేస్తే కానీ తెలియదు. సో ఇప్పటికైతే కేవలం ప్రచారం మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారి నివాసానికి ఇంకా హైడ్రా చేరుకోలేదని ఒక క్లారిటీ అయితే ఇచ్చారు.